కొన్ని రోజులుగా బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్స్ని అనేక రకాలుగా మానసిక ఒత్తిళ్లకు గురిచేసి బలవంతంగా రాజీనామా చేయించడానికి అధికార పార్టీ నాయకులు సాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. అనేక గ్రామాల నుంచి, అనేక వార్డుల నుంచి వాలంటీర్స్ నాకు వ్యక్తిగతంగా, మా నాయకులకు వ్యక్తిగతంగా ఫోన్ చేసి వారు ఎంత ఒత్తిడికి లోనవుతున్నారో మాతో పాలు పంచుకోవడం జరుగుతుంది. ఇది నేను ఎవరికి కేవలం వాలంటీర్స్కి చెప్పడానికే ఈ ప్రెస్ మీట్ అనేది నేను ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా ఒకటి అర్థం చేసుకోండి, ఆరు నూరైనా నూరు ఆరైనా రేపు ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చేది లేదు. అన్ని సర్వేస్ కూడా క్లియర్ కట్ ఇండికేషన్. ఒక నూట ముప్పై సీట్లు దాటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అధికారంలోకి రాబోతుంది. మీ జీవితాల్ని వీళ్ళు రాజకీయ అవసరాలకి పణంగా పెట్టి మిమ్మల్ని బలిపశువులు చేస్తున్నారు ఈ అధికార పార్టీ నాయకులు. రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చాక, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చాక, రాష్ట్రంలో Telugu Desam, Janasena, B J P party government వచ్చాక వాలంటీర్ వ్యవస్థను కొనసాగించడమే కాకుండా మీకు గౌరవప్రదమైనటువంటి శాలరీ పదివేల రూపాయలు అనేది తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మూడు పార్టీల తరపున హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితిలో మీరు ఈ ఒత్తిళ్లకు తలొగ్గకండి. మీకు ఆర్డర్స్ ఇచ్చింది కలెక్టర్ గారు, బొబ్బిలి మున్సిపాలిటీ పరిధిలో కమిషనర్ గారు, మండలాలు ఎవరు ఎంపీడీఓ కింద వస్తారా? ఎంపీడీఓలు, కమిషనర్ గారు, కలెక్టర్ గారు రాజీనామా చేయమంటే మీరు చేసేయండి. దయచేసి ఈ అధికార పార్టీ నాయకుల మాటలు విని మీరు రాజీనామా చేయకండి. వీళ్ళు మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు. మీకు ఉద్యోగాలు ఇచ్చింది ఎంపీడీఓలు, కమిషనరు, కలెక్టర్ గారు. ఆ వాస్తవాన్ని మీరు గ్రహించండి. వీళ్ళేదో ఒత్తిడి చేస్తున్నారు, వీళ్ళేదో బలవంతంగా చేస్తున్నారంటే అది మీరు దయచేసి ఆ ఒత్తిడికి మీరు తలొక్కండి. మీ ఉద్యోగాలు ఎక్కడికి పోవు. రేపు రానున్న ప్రభుత్వం, మా ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థని కొనసాగిస్తుంది.
ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల కన్నా గౌరవప్రదమైనటువంటి స్థానం కలిగి పదివేల రూపాయల జీతంతో కొనసాగిస్తుంది. దయచేసి ఈ రాజకీయ క్రీడలో, ఈ వైసీపీ నాయకుల యొక్క రాజకీయ క్రీడలో మీరు బలిపశువులు అవ్వకండి. మీరు మేము ఎవరం కూడా వాలంటీర్ వ్యవస్థకు వ్యతిరేకం కాదు. వాలంటీర్ వ్యవస్థని రాజకీయాల అవసరాలకు వాడుకోవడంకి మేము వ్యతిరేకం. దయచేసి అది అర్థం చేసుకోండి. వాలంటీర్ వ్యవస్థ ఉండదని, వాలంటీర్స్ వాలంటీర్ వాలంటీర్లే ఉండరని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అది చాలా తప్పు. దాన్ని అది అవాస్తవం అని తెలియజేయడానికే చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక అభయం కల్పించడానికి, మీకు ధైర్యం కల్పించడానికి, వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది అని ధైర్యం కల్పించడానికే మీకు టెన్ థౌజండ్ పర్ మంత్ శాలరీని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందే మీకు వాగ్దానం చేయడం జరిగింది. కాబట్టి వాలంటీర్స్ అందరికీ నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా, ఈ వీడియో ద్వారా మనవి చేసుకునేది ఏంటంటే, తెలియజేసుకునేది, మీరు దయచేసి ఒత్తిళ్ళకి లోనవ్వకండి. ఒత్తిడి చేయకుండా మీరు స్వచ్ఛందంగా వాలి మీ వాలంటీర్ ఉద్యోగానికి రాజీనామా చేశారనుకుంటే మీరు చేసుకోండి. నాకు ఈ వాలంటీర్ ఉద్యోగం వద్దు, నేను రాజకీయాల్లో ఉంటానంటే అది మీ ఇష్టం. కానీ ఒత్తిడికి లోనయ్యి మీ జీవితాలు మీరు పాడు చేసుకోకండి. రేపు ఒక గౌరవప్రదమైనటువంటి జీతంతోనే మీ ఉద్యోగాలన్నీ కూడా పదిలంగా ఉంటాయి. కాబట్టి ఆ వాస్తవాన్ని మీరు దయచేసి గ్రహించండి. కేవలం మిమ్మల్ని బలిపశువులు చేసి రాజకీయాలకు పావులుగా పావులాగా వాడుకోవడానికి ఈ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నిస్తున్నారు. దయచేసి మీరు ఈ విషక్రీడలో బలిపశువులు కాకబాకండి అని నేను మీకు అందరికీ కూడా ఈ పత్రికాముఖంగా బొబ్బిలి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా నా యొక్క విన్నపంగా మీరు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
కానీ ఇప్పటికే చాలామంది వాలంటీర్.
వాళ్ళు రాజకీయాల్లో పాల్గొనకుండా, ఎవరైతే ఇప్పుడు రాజీనామా చేశారో రాజకీయాల్లో పాల్గొనకుండా ఒక పార్టీ, ఏ పార్టీకి, మా పార్టీకి అవనివ్వండి, అధికార పార్టీకి అవనివ్వండి, కొమ్ము కాయకుండా న్యూట్రల్గా ఉండిపోతే తప్పకుండా మా గవర్నమెంట్ వచ్చాక మేము న్యాయం చేస్తాం. కానీ ఎవరైతే రా రాజీనామా చేసి న్యూట్రల్గా ఉండకుండా రాజకీయాల్లో పాల్గొంటారో వాళ్ళకి ఎలాగ మనం న్యాయం చేయగలం? ఆల్రెడీ రాజీనామా చేసి ఎవరైతే రాజకీయాల్లో పాల్గొ మీరు రాజకీయాల్లో పాల్గొనకపోతే మాకు అభ్యంతరమే లేదు. మా కండువా వేసుకోకండి, వైసీపీ కండువా కూడా వేసుకో, ఏ పార్టీ కండువా వేసుకోకండి, మాకు అభ్యంతరం లేదు. కానీ డైరెక్ట్గా రాజకీయంలో ఈ ఎలక్షన్స్లో పాల్గొని ఏదో ఒక పార్టీ పక్క కొమ్ము కాస్తే మాత్రం వాళ్ళకి మాత్రం మేము న్యాయం చేసే పరిస్థితి ఉండకపోవచ్చు.